ప్రముఖ అడ్వకేట్ పొలగం రామకృష్ణారెడ్డి సతీమణి శిరీష పుట్టినరోజు వేడుకలు రెడ్ క్రాస్ వృద్ధుల కాకినాడ రూరల్ మండలం బాకులపూడి గ్రామం సంతోష నగర్ లో గల రెడ్ క్రాస్ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధుల మధ్య పుట్టినరోజును జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని పొలగం రామకృష్ణారెడ్డి శిరీష దంపతులు తెలిపారు ఉదయం అల్పాహారం మధ్యాహ్నం భోజన విందుతో వేడుకను సంతోషభరితంగా నిర్వహించారు ఈ సందర్భంగా లాయర్ పొలగం రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తన భార్య పుట్టినరోజును వృద్ధుల మధ్య జరుపుకోవడం దేవాలయంలో ఉన్నట్టుగా అనిపించిందని భవిష్యత్తులో కూడా రెడ్ క్రాస్ కు నావంతు సహకారం అందిస్తానని ఆయన తెలిపారు అనంతరం శిరీష మాట్లాడుతూ తన పుట్టినరోజుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు వృద్ధుల మధ్య జరుపుకోవడం తనకు అపారమైన ఆనందాన్ని కలిగించిందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక వేత్త కరిమురళీ కృష్ణప్రసాద్ అనురాధ దంపతులు పులగం పవన్ చిన్నారెడ్డి రెడ్ క్రాస్ నిర్వాహకులు వీరభద్రరావు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అండి అందరికీ సూపర్చి ఈరోజు నా భార్య నా సతీపైన శిరీష గారి పుట్టినరోజు ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఏదో ఒక సేవా కార్యక్రమం నిమిత్తం ఈ వాకల్పుళ్ళులో ఉన్న రెడ్ క్రాస్ సీనియర్ సిటిజన్స్ వృద్ధుల ఆశ్రమానికి రావడం జరిగింది మరి ఇద్దరిదే కూడా ఒకే దృక్పథం సేవా కార్యక్రమంతో ఈ రోజుని మొదలు పెట్టాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం దానిలో భాగంగా ఈరోజు ఈవిడ కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ డిసిహెచ్లో జూనియర్ కింద వర్క్ చేస్తున్నారు నేను లాయరు మా భావాలు కూడా ముందు అందరికీ కూడా సర్వాల్ లవ్వాలన్న మా సిద్ధాంతం మాది దాని ప్రకారం నా మిత్రుడు నా అయిన బొండా భాస్కర్ బి న్యూస్ భాస్కర్ గారు నాకు ఈ ఇక్కడ ఆశ్రమం ఉందండి చాలా ఇది బాగుంటుందని చెప్పి చెప్పడం మరి ఈరోజు మార్నింగ్ వచ్చి ఈరోజు నా వంతుగా నా భక్తిగా వీళ్ళకి టిఫిన్స్ మధ్యాహ్నం భోజనం వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది మరి మా భార్యాభర్తలు ఇద్దరు కూడా పొద్దున్నే వచ్చి ఇక్కడ సన్నిధిలో ఉన్న కృష్ణ భవానికి దండం పెట్టుకుని ఈ వృద్ధులు కూడా మాట్లాడడం జరిగింది నిజంగా వృద్ధులందరూ కూడా మా ఇద్దరిని ఎంతో బాగా ఆశీర్వదించారండి నేను అనుభవించి చెబుతున్న నా మనసులో మాట నా హృదయంలో మాట చాలా చాలా థ్యాంక్స్ మరొకసారి మా మిసెస్కి మరి ఇంత మంచి దీవులను అందించినందుకు మాకు ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను అలాగే ఇక్కడ ఎంతో శుచిగా శుభ్రంగా మన వాస్తవంగా మన ఇంట్లో కూడా చేసుకోలేనంత శుచిగా శుభ్రంగా ఇక్కడ గార్డెన్ కానీ కిచెన్ కానీ కిచెన్లో ఉన్న అలా వండిన విధానం అక్కడ రూమ్స్ కానీ మరి ఇదంతా కూడా చేయాలంటే ఇది చాలా ముందు అన్నిటికైనా మనసు ఉండాలి ఆ మనసు గల వ్యక్తి మరి మా వీరభద్రరావు గారు ఆయన ఆధ్వర్యంలో కూడా మరి ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది స్టాఫ్ వీళ్ళందరూ కూడా ఎంతో అంతే స్వచ్ఛమైన మనసుతో ఉన్నారు ఎవరికి కూడా ఎవరిని అడిగినా సరే మేము ఇక్కడ పని చేయడం మా అదృష్టం అండి ఇక్కడ పని చేయడమే మాకు ఈ ఈ అవకాశం అందరికీ వస్తుందా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అలా ఫీల్ అయి చేస్తున్నారు కాబట్టి ఒకసారి మీరందరూ కూడా తప్పకుండా నా మాటను గౌరవిస్తారు అభిమానిస్తారు ఒక్కసారి ఒక సందర్శన చేయండి నిజంగా ఒక నాకైతే ఒక తిరుమల పుణ్యక్షేత్రం అంత ఫీల్ నిజంగా కలుగుతుంది ఐఎమ్ సో హ్యాపీ మరొకసారి మరి మా మిస్సెస్కి ఇంత వీళ్ళందరికీ ఇంత మంచి ఆశీస్సులు పుట్టిన ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి